దానిమ్మ పండు జావతో కిడ్నీ రోగాలకు చెక్ పెట్టవచ్చని తాజా అధ్యయనంలో తేలింది. దానిమ్మ పండులో యాంటీ ఆక్సిడెంట్స్ ఉన్నందున కిడ్నీ వ్యాధులతో బాధపడుతున్న రోగులకు ఎంతగానో మేలు చేస్తుందని ఇజ్రాయిల్కు చెందిన వెస్టర్న్ గలీలీ మెడికల్ సెంటర్ నిర్వహించిన పరిశోధనలో తేలింది. కిడ్నీ వ్యాధిగ్రస్తులు దానిమ్మ పండు జ్యూస్ తీసుకోవడం ద్వారా రక్తపోటు, కొలెస్ట్రాల్ తగ్గుముఖం పట్టడాన్ని నియంత్రిస్తుందని గలీలీ మెడికల్ సెంటర్ పరిశోధకులు తెలిపారు. రోజువారీగా దానిమ్మ పండు రసాన్ని సేవించడం ద్వారా హృద్రోగ వ్యాధులు, హై కొలెస్ట్రాలు, రక్తపోటు, కిడ్నీ సంబంధిత రోగాలకు చెక్ పెట్టవచ్చని తాజా అధ్యయనంలో తేలింది. డయాలసిస్ వ్యాధిగ్రస్తులు వారానికి 3 సార్లు దానిమ్మ పండు జ్యూసు తీసుకోవాలని ఆ స్టడీలో తెలిసింది. ఒక ఏడాది పాటు దానిమ్మ పండు రసం తీసుకున్న వారిలో రక్తపోటు 22% తగ్గిందనే విషయాన్ని గమనించినట్లు పరిశోధకులు వెల్లడించారు.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.